బీజేపీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరిబాబు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహాన్ని నీటితో శుభ్రం చేసి పూలదండ వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు Vemulawada assembly incharge doctor Chennamaneni Vikasrao హాజరై మాట్లాడుతూ స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావంతో అందరూ మెలగాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారని అన్నారు. కుల, మత భేదాలు లేకుండా అందరూ కలిసి ఉండాలని అన్నారు. భారతీయ జనతా పార్టీ ఏర్పడ్డ నాటి నుంచి అంబేద్కర్ ఆశయ సాధన కోసం ఆయన సిద్ధాంతాలతో పనిచేస్తున్నదని, అందుకు నిదర్శనమే వాజ్పేయి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఇస్తున్న సందేశంతో అంబేద్కర్ను ప్రస్తావిస్తూ అనేకసార్లు ఒక చేతిలో రాజ్యాంగం ఉండాలని అన్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరిబాబు, జిల్లా కార్యవర్గ సభ్యురాలు శ్రీమతి భోగా శ్రావణి, జగిత్యాల టౌన్ అధ్యక్షుడు కొక్కు గంగాధర్, అంబేద్కర్ జయంతి ఉత్సవాల జగిత్యాల జిల్లా కన్వీనర్ బోరుగంటి చంద్రశేఖర్, మేడిపల్లి మండల అధ్యక్షులు ముంజ శ్రీనివాస్, కదలపూర్ మండల అధ్యక్షులు Maruthi, parliament convener Dasarath Reddy, senior నాయకులు వెంకటేశ్వరరావు, కాచారం మాజీ సర్పంచ్ సురేష్, తొంబరావుపేట మాజీ సర్పంచ్ ధర్మన్న, తిరుపతి రెడ్డి, లక్ష్మీపతి, ప్రతాప్ కార్యకర్తలు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సన్నాహక కార్యక్రమాలు శుద్ధి చేసే కార్యక్రమానికి మరి హాజరైన మరి జిల్లా అధ్యక్షుడు బాబు యాదవ్ గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రావణ్ గారికి, ఈ కార్యక్రమం కన్వీనర్ చంద్రశేఖర్ గారికి, మరి మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి దార్శనికుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, వారు ఎంతో కష్టపడి ఎన్నో డిగ్రీలు సంపాదించి మరి రాజ్యాంగ నిర్మాతగా మన మనసులో వారు ఎప్పుడు ఉంటారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో చేర్చిన అంశాలు స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం. మరి అంబేద్కర్ గారిని ఎవరు అడిగిండ్రు, మరి ఫ్రెంచ్ రివాల్యూషన్లో ఫ్రెంచ్ రివాల్యూషన్లో లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ మీరు అవే కాపీ కొట్టినంటే మరి బిఆర్ అంబేద్కర్ గారు చెప్ప ఏం చెప్పారంటే మరి స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం నేను ఫ్రెంచ్ రివల్యూషన్ కాదు, భారతదేశంలో జన్మించిన బౌద్ధ మతం నుంచి బౌద్ధ మతం నుంచి నేను స్వీకరించినాను. ఎందుకంటే నా గురువు బుద్ధుడని బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం చాలా ముఖ్యం. స్వేచ్ఛ ఎక్కువైతే మరి సమానత్వం దెబ్బతింటది, సమానత్వం ఉంటే మరి స్వేచ్ఛకు ఇబ్బంది ఉంటుంది. కాబట్టి కేవలం సోదర భావంతోనే స్వేచ్ఛ, సమానత్వం బ్యాలెన్సింగ్ ఉంటుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భావిస్తారు. సోదర భావం అంటే మానవత్వం, సోదర భావం అంటే మన గౌతమ బుద్ధుడు చెప్పినట్టు మైత్రి. కేవలం సోదర భావంతోనే మన దేశం సమగ్రంగా మంచిగా ముందుకు సాగుతుందని వాళ్ళు పదే పదే చెప్తున్నారు. అందుకే ఖచ్చితంగా ఈరోజు విగ్రహం మేము శుద్ధి చేసినాం. మరి ప్రతి ఒక్క విగ్రహం అంబేద్కర్ గారి విగ్రహం కింద స్టాచ్యూ ఆఫ్ ఫ్రెటర్నిటీ మనం అందరం రాసుకోవాలి. ప్రభుత్వం కూడా దీనిపైన ఆలోచన చేసి ప్రతి ఒక్క స్టాచ్యూ కింద స్టాచ్యూ ఆఫ్ ఫ్రెటర్నిటీ, సోదరభావం ఎంతో ముఖ్యమైన అంశం కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి అన్ని విగ్రహాల కింద ఈ పదం రాయాలని నేను వాటిని డిమాండ్ చేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి వారు ప్రజాస్వామికంగా, శాంతిపూర్వకంగా మనం మనం కులం మతం అని కొట్లాడుకోకుండా అందరం కలిసి బ్యాలెట్ ద్వారా ముందుకు పోవాలి, బుల్లెట్ పవర్తో కాదని వారు పదే పదే చెప్పడం జరిగింది. ముఖ్యంగా మహిళా సాధికారతకు బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడు పెద్దపీట వేసేవారు. మహిళా వైవాహిక హక్కులే కావచ్చు, మరి మహిళల గురించి మహిళలు మరి జనాభాలో సగం ఉన్నారు, వారు ముందుకు నడవకపోతే మన దేశం అభివృద్ధి చెందదని వాళ్ళు పదే పదే చెప్పి మరి మహిళలకు వాళ్ళు ఎప్పుడు మహిళా సాధికారతకు మరి అంబేద్కర్ గారు ఆ కాలంలోనే పెద్దపీట వేస్తారు. మనందరికీ స్ఫూర్తిదాయకం. ఇంకో విషయం మనం ఈ రోజుల్లో చూస్తున్నాము, మరి కొంతమంది ఎవరైతే భారతదేశంలో ఎమర్జెన్సీ తీసుకొచ్చినారో భారత రాజ్య అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మార్చి సూడో సెక్యులర్, సోషలిస్ట్, ఇంటెగ్రిటీ అనే పదాలు కూర్చి మరి అంబేద్కర్ గారిని అవమానించిందో, ఎవరైతే ఈ మధ్య కాలంలో మరి చేతిలో రాజ్యాంగం పెట్టుకొని నడుస్తున్నారు మరి వాళ్ళు ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీకి అంబేద్కర్ వాదానికి అవినాభావ సంబంధం ఉంది. పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీ ఆవిర్భావం తర్వాత ఒక పెద్ద సదస్సు బాంబేలో జరిగింది. అక్కడ అటల్ బిహారీ వాజ్పేయి గారు వాళ్ళ ఉపన్యాసం ముగించే ముందు కొన్ని మాటలు చెప్పారు. ఇది మనం గుర్తు తెచ్చుకోవాలి మనందరం. మరి వారు ఏమన్నారంటే, हम एक हाथ में संविधान लेकर और दूसरे दूसरे हाथ में సమతా కా నిషాన్ లేకే మైదాన్ మే హమ్ కూదేంగే. అంటే ఒక చేతిలో రాజ్యాంగం, ఇంకో చేతిలో సమతా జెండా. మరి రాజ్యాంగం ఈ సమతా జెండా ఇచ్చింది ఎవరే కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కరే. మొదటి నుంచి మరి బీజేపీ అంబేద్కర్ అంబేద్కర్ వాదంతోనే ముందుకెళ్తుంది, కొత్త ఏం కాదు. మేము చేతిలో రాజ్యాంగం పెట్టుకొని నడవడం అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంలో, భారతీయ జనతా పార్టీ సైనికుల్లో వాళ్ళ మనసుల్లే అంబేద్కర్ వాదం ఉంది కాబట్టి మాకు ఇవన్నీ షో పుట్టే అవసరం లేదు. ఇది ఖచ్చితంగా మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు శివాజీ వారసుల్లాగా, అంబేద్కర్ వాదుల్లాగా మేము ముందుకెళ్తామని సందర్భంగా మనం చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.